ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా జీవనం గడపాలనేది ప్రజా ప్రతినిధుల ఆలోచన. కానీ సీసీసీలో ఏర్పాటు చేసిన డంప్ యార్డుతో ప్రజలు రోగాల బారిన పడే పరిస్థితి నెలకొంటుంది. జనావాసాలకు అతి సమీపంలో ఉన్న ఈ డంపు యార్డు వల్ల దుర్వాసనతో పాటు దట్టమైన పొగ ఇండ్లను కమ్ముకుంటుంది. డంపు యార్డు నుండి వచ్చే పొగతో ఇక్కడి ప్రజలకు ఊపిరి ఆడటం లేదు. శ్వాస తీసుకోలేని పరిస్థితి నెలకొంటుంది. ఇక్కడి డంపు యార్డు ప్రజలపై పొగ రూపంలో విషం చిమ్ముతుంది. ఆదివారం రాత్రి డంపు యార్డులో చెలరేగిన మంటలతో తీవ్రమైన పొగ పరిసర ప్రాంతాలను కమ్మేసింది. దీంతో వృద్ధులు, అస్తమా రోగులు శ్వాస తీసుకోవడానికి నానా ఇబ్బందులు పడ్డారు. ఊపిరి ఆడకుండా వచ్చిన పొగ అందరినీ ఉక్కిరి బిక్కిరి చేసింది. అధికారులు, ప్రజాప్రతినిధులు డంపు యార్డు వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సీసీసీలో గతంలో సింగరేణి డంపు యార్డు మాత్రమే ఉండేది. అప్పుడు డంపు యార్డు నుండి ఎలాంటి పొగ రాలేదు, దుర్వాసన కూడా వెదజల్లలేదు. ఇప్పుడున్న డంపు యార్డు పరిస్థితి చూస్తే జనం ఈ ప్రాంతంలో బతికేటట్లుగా లేడు. డంపు యార్డు అంటుకున్నప్పుడల్లా వెదజల్లుతున్న పొగ ఇళ్లను చుట్టేస్తుంది. ఇక్కడ నుండి వెలువడుతున్న తీవ్రమైన పొగ ప్రజలను ఊపిరి ఆడకుండా చేస్తుంది. ఈ డంపు యార్డుకు అతి సమీపంలో చర్చి, మసీద్, పోలేరమ్మ గుడి, శ్రీసాయి వృద్ధుల ఆశ్రమం, పోచమ్మ టెంపుల్, అలాగే సమ్మక్క సారలమ్మ గద్దెలు, సింగరేణి గెస్ట్ హౌస్, సింగరేణి పాఠశాల, ఆఫీసర్స్ క్లబ్తో పాటు చుట్టూ కార్మికులు, కార్మికేతరుల నివాస గృహాలున్నాయి. ఇదివరకు ఇక్కడ సింగరేణి పోగు చేసిన చెత్తను మాత్రమే పోసేవారు. ఇప్పుడు నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన తడిపొడి చెత్త ఇక్కడికే వస్తుంది. డంపు యార్డులో పోసిన చెత్త కాలబెడుతుండటంతో పెద్ద ఎత్తున పొగ ఇళ్లలోకి చేరుతుంది. దీంతో ఇక్కడి ప్రజలు శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడుతున్నారు.
పోలేరమ్మ గుడి, మరి పోషమ్మ గుడి, మరి చర్చి, మరి ఆర్కేఫై కాలనీ దగ్గరలో మరి ఇక్కడ ఎవరు డ్రా ఈ చెత్త చెదారం తీసుకొచ్చి మున్సిపాలిటీ అంతా ఇక్కడ వేస్తే దాన్ని అంటుపెట్టిన తర్వాత రాత్రి ఒంటి గంట నుండి విపరీతంగా పొగలు వచ్చి ఆ పొగల వల్ల నానా రోగాలు వస్తున్నాయి మనుషులకు. కాబట్టి తక్షణమే ఇక్కడున్న మరి ఒక గఫరు మరియు శ్రీనివాసు ఇద్దరు ముగ్గురు కలిసి మరి ఎమ్మెల్యే సాబ్కు ఫోన్ చేయగానే ఎమ్మెల్యే సాబు తక్షణమే స్పందించి మరి ఫైర్ ఇంజన్ను మరి వాటర్ను పంపించి కొంత వరకు తగ్గించేటట్టు చేసిండు. కానీ ఇప్పటికి కూడా మంటలు మండుతున్నాయి. ఇవి ఇప్పుడు మేము మాట్లాడేది సాయంత్రము ఆరున్నర ఏడు అవుతుంది. ఈ సమయంలో కూడా మరి మంటలు పొగ ఉన్నది. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఈ ఆర్కేపై కాలనీ నివాసం నుండి సిటీ కేబుల్ ఆఫీస్ వరకు ఈ పొగ వ్యాపిస్తుంది. రాత్రి రాత్రి కూడా నేను కూడా మా ఇంట్లో మధ్యాహ్నం లేచి రాత్రిపూట లేచి చూసేసరికి పొగలు విపరీతంగా వస్తున్నాయి. మేము అనుకున్నాం కంటే పొగ మంచు కావచ్చు అనుకున్నాం, కానీ ఈ వాతావరణం వల్ల ఈ పొగ వచ్చి ఈ అంటుపెట్టిన పొగతోటి మరి నానా రోగాలు వచ్చేటట్టున్నాయి. మాకు కూడా దగ్గు మరి విపరీతంగా వస్తుంది కొంతమందికి. ఇక్కడ పోషమ్మ గుడి దగ్గర మరి రమేష్ అనే అబ్బాయి గతంలో ఈ పొగ వల్ల చచ్చిపోయినరు, మరి ఇంకో అతను కూడా చనిపోయినరు. మరి ఇలాంటిది పునరావృతం కాకుండా తక్షణమే మరి సింగరేణి అధికారులు కూడా దీనిపై చర్య తీసుకోవాలి. మరి ప్రభుత్వ అధికారులు కూడా చర్య తీసుకొని ఇది మళ్ళీ జరగకుండా చూడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
డంపుయార్డు నుండి వస్తున్న తీవ్రమైన పొగ ప్రజలను మరింత ఆందోళనకు గురిచేసింది. పొగ వల్ల ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న సిసిసి మినీ గ్రౌండ్లో రోజువారీగా చాలామంది వాకింగ్ చేస్తుంటారు. డంపుయార్డు నుండి వచ్చే పొగ వల్ల వారు శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడుతున్నారు. చెత్త అంటుకొని దాని నుండి వెలువడే పొగ ఇక్కడి ప్రజల ఊపిరి ఆడకుండా చేస్తుంది. సమీపంలో ఉన్న చర్చి, మసీదు, పోలేరమ్మ, మడేలయ్య, పోచమ్మ గుడి పొగతో నిండుకుంటుంది. ముఖ్యంగా డంపుయార్డుకు సమీపంలోని వృద్ధుల ఆశ్రమం ఉంది. అందులో అరవై సంవత్సరాల పైబడిన వారే ఇక్కడ ఆశ్రమం పొందుతున్నారు. వీరి ఆశ్రమంలోకి పొగ వెలువడుతుంది. వీరికి ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యులవుతారో పాలకులు, అధికారులు ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడి ప్రజలకు పొగ నుండి ప్రజలకు విముక్తి కలిగించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు తగు చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని మంచి నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఇది మా సిసిసి ముక్కిడి పోచమ్మ టెంపుల్ దగ్గర ఉన్న డంప్ యార్డ్ పరిస్థితి స్వామి. నిన్న రాత్రి ఒంటి గంట నుంచి కనీసం జనాలు ఇళ్ళలో పండుకొని కూడా వీలు లేకుండా అంత మొత్తం రోడ్ల మీద పడి తిరుగుతారు స్వామి. ఒక్కొక్కరికి శ్వాసకోశ సంబంధిత బాధలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు స్వామి. సార్, ఇంతకుముందుకు మీకు ఎమ్మెల్యే గారికి, ప్రేమ్ సాగరరావు గారికి గారికి నమస్కారం చెప్తున్నాం స్వామి. ఇంతకుముందుకు మీకు ఎలక్షన్ ముందు కూడా మీకు చెప్పినాం స్వామి. దయచేసి మాకు ఈ డంప్ యార్డ్ బాధ నుంచి మమ్మల్ని ముఖ్యంగా ఈ ఒకటో నెంబర్ వార్డు, రెండో నెంబర్ వార్డులో చాలా ఇబ్బంది పడుతున్నాం స్వామి. ఇది ఒక్కటి మీరు మాకు ఈ డంప్ యార్డ్ ఇక్కడి నుంచి తరలించి మీరు తరలిస్తారని మేము మీకు విన్నవించుకుంటున్నాం స్వామి. ఒకసారి చూడండి స్వామి ఈ డంప్ యార్డ్ పరిస్థితి. రాత్రి ఒంటి గంట నుంచి పొగ చూడండి.
చలికాలంలో సహజంగా పొగమంచు వస్తుంది. దీనికి తోడు ఇక్కడి డంపుయార్డు వల్ల వెలువడుతున్న పొగ పెద్ద ఎత్తున వస్తుండటంతో ప్రజలు ఇంటి నుండి బయటికి రాలేకపోతున్నారు. డోర్లు అన్నీ మూసివేస్తున్నప్పటికీ పొగ ఇంట్లోకి చొరబడుతుంది. దీంతో శ్వాస తీసుకోవడానికి ఇబ్బందులు కలుగుతున్నాయి. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఈ పొగ అత్యంత ప్రమాదకరంగా మారే పరిస్థితి నెలకొంటుంది. ఆదివారం సాయంత్రం సీసీసీలోని డంపుయార్డులో మంటలు అంటుకున్నాయి. రాత్రి వరకు యార్డులో పెద్ద ఎత్తున మంటలు అంటుకొని పొగ చెలరేగింది. రాత్రి డంపు యార్డులో చెలరేగిన మంటలతో తీవ్రమైన పొగ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేసింది. దట్టమైన పొగ ఈ ప్రాంత ఇండ్ల అన్నింటినీ కమ్మేసింది. సిసిసి టౌన్షిప్ నుండి సిసిసి కార్నర్ ఇటు తాళ్లపల్లి, సింగపూర్ పునరావాస కాలనీ, నాగార్జున కాలనీ, గోదావరి కాలనీ, షిర్కే తదితర ప్రాంతాలను పొగ చుట్టుముట్టింది. విషయం తెలుసుకున్న స్థానిక కాంగ్రెస్ నాయకుడు గఫార్ డంపుయార్డు వద్దకు చేరుకుని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుకు తెలియజేశాడు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఫైర్ ఇంజన్ను డంపుయార్డుకు పంపించారు. డంపుయార్డులో చెలరేగిన మంటలను ఫైర్ ఇంజన్ అదుపులోకి తీసుకువచ్చింది. సోమవారం ఉదయం Congress municipal floor leader Surmila Venu, vice chairman Thota Srinivas తదితరులు డంపుయార్డు వద్దకు చేరుకొని పరిశీలించారు. ప్రస్తుతం సింగరేణి వాటర్ ట్యాంకర్ల ద్వారా మంటలను చల్లారుస్తున్నారు. రాత్రి మొదలైన పొగ ప్రభావం ఉదయం వరకు కొనసాగింది. డంపుయార్డు వల్ల ఎదురవుతున్న ఇబ్బందులపై పలువురు మండిపడుతున్నారు. ప్రజల ప్రాణాలు అంటే లెక్కలేదా అని ప్రశ్నిస్తున్నారు.
ఇక్కడి నుండి వెలువడుతున్న పొగ వల్ల తెలియకుండానే శ్వాసకోశ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇండ్లను చుట్టుముడుతున్న పొగతో బయటికి రాలేని పరిస్థితి నెలకొంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి వేళల్లో రోడ్డుపై ఏం కనిపించకుండా పొగ వచ్చిందని చెప్పారు.
And barracks and Mukkadipochamma, Poleramma Majeed and church ప్రాంతంలో ఇక్కడ ఒక డంప్ యార్డు ఎప్పుడో తయారు చేసిండ్రు. అది వద్దనగా ఎంతో ఎన్నో కాలం నుంచి మేము పోరాటం చేయటం జరుగుతుంది. అట్లనే ఇక్కడ రమేష్ అనే వాళ్ళ కొడుకు ఒక పిల్లగాడు చనిపోవడం కూడా జరిగింది. అంతకుముందు ఇంకో ఆయన చనిపోయిండు. దయచేసి ఈ డంప్ యార్డ్ని జర దూరంగా తరలించాలని మన ఎమ్మెల్యే గారికి మరీ మరీ కోరుకుంటున్నాం.